Hi అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో స్వీట్స్ అంటే ఇష్టపడే వారికి మంచి స్వీట్ని, కొబ్బరి లడ్డూని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కొబ్బరికాయ ఉన్నప్పుడు ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా కొబ్బరికాయని తీసుకొని పగల కొట్టి పైన పెంకంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి ఈ కొబ్బరి బ్యాక్ ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి పొడవుగా సన్నగా కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. ఇలాగ సన్నగా కట్ చేయటం వల్ల కొబ్బరి మిక్సీలో వేసేటప్పుడు స్మూత్గా నలిగిపోతుంది, పేస్ట్ అవుతుంది. ముక్కలు పెద్దవిగా కట్ చేస్తే కొబ్బరి ముక్కలు మిక్సీలో తిప్పేటప్పుడు అడుగు భాగంలో ఉండిపోతాయి. ఇప్పుడు మనం కొబ్బరి తురుముని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసిన కొబ్బరి ముక్కల్ని ఒకేసారి తిప్పకుండా ఆగి ఆగి తిప్పుతూ ఉంటే అడుగు భాగంలో కొబ్బరి ముక్కలు లేకుండా ఉంటాయి. ఒకేసారి తిప్పితే ఒక చోట నలిగిపోతుంది, ఇంకో చోట అలాగే ఉండిపోతుంది. అందుకనే పల్సిస్తూ ఆగి ఆగి 2-3 టైమ్స్ వేస్తే స్మూత్గా బ్లెండ్ అయిపోతుంది. ఇలా కొబ్బరి ముక్కలు వీలైనంత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా laddu వస్తుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న కొబ్బరి తురుముని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర కొబ్బరి తురిమే మిషన్ ఉంటే మిషన్ ద్వారా కొబ్బరిని తురుముకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక ఇందులోకి 1.5 కప్పు సన్నగా తరిగిన కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. నాకు 1.5 కప్పు కొబ్బరి తురుము వచ్చిందండి. ఈ కొబ్బరి తురుముని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి అరకప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటున్నాను. పాలు వేసాక బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో కొబ్బరి తురుము పాలంతా అబ్జర్వ్ అయినంత గరిటతో కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోకి 3/4 కప్పు పంచదారను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. పంచదార కరిగేంత వరకు స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా కొబ్బరి తురుము ఎంత తీసుకుంటున్నామో పంచదార సగం తీసుకోవాలి. అలా అయితే స్వీటు పర్ఫెక్ట్గా సరిపోతుంది, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. పంచదార మొత్తం కరిగాక ఈ మిశ్రమం తిక్కుగా అయినంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం తిక్కుగా అయ్యాక 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మరీ డ్రై అయ్యేంత వరకు ఉంచొద్దండి, సాఫ్ట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. మరీ ఎక్కువసేపు ఉంచితే లడ్డూలు గట్టిగా వచ్చేస్తాయి. స్టవ్ ఆఫ్ చేశాక ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. మరీ చల్లారితే గట్టిగా అయిపోయి ఉండలు సరిగా రావు. ఈ కొబ్బరి మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం తీసుకొని లడ్డూలా చుట్టుకొని ఎండు కొబ్బరి పొడిపై డిప్ చేసుకొని అండ్ పైన కోటింగ్లా వేసుకోవాలి. అన్ని లడ్డూలు సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరిలో laddu డిప్ చేయటం వల్ల చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ కొబ్బరి laddu రెడీ అయిపోయింది. ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఇలా లడ్డూలు ట్రై చేయండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. స్వీట్స్ ఇష్టపడేవారు ఈ లడ్డూలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా కోకోనట్ లడ్డూని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.